ఈ సంవత్సరం అనుకోకుండా వర్షాలు మీకు అందరికీ తెలుసు, కంటిన్యూస్ రెయిన్స్ రావటం వల్ల కొంత లేట్ కూడా అయింది. అయితే ఇప్పుడు వర్షాలు పోయిందబ్బా అక్కడ ఎంతో వేగవంతంగా వర్క్స్ దాదాపు 51,000 కోట్ల రూపాయల వర్క్స్ టేకప్ చేసి జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా 3 సంవత్సరాల లోపల, అంటే ట్రంక్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో 350 కిలోమీటర్ల రోడ్స్, అది 1.5 ఇయర్లు అయిపోతాయి. లేఅవుట్స్ రోడ్స్ ఏది ఉన్నాయో అవి 2.5 ఇయర్స్. ఏదైతే ఐకానిక్ భవన్స్ ఉన్నాయో 48 అంతస్తులు, 42 అంతస్తులు, అవి 3 ఇయర్స్ పడుతుంది. ఈ విధంగా ఒక ప్లాన్డ్గా సిస్టమేటిక్గా ఈరోజు దాదాపు 20,000 మంది వర్కర్స్ వర్క్ చేస్తున్నారు ఈ వర్షాలు పోయిన తర్వాత. ఈ ఏరియా డెవలప్ కావాలా, ఇక్కడ రైతుల యొక్క భూములు విలువ పెరగాలి, అన్నీ జరగాలంటే ఇక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. దానికి ఒక 2,500 ఎకరాలు పెట్టి అక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ పెట్టండి. ఇండస్ట్రీస్ పెడితే అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ ఒక 2,500 ఎకరాలు యాక్చువల్గా దాన్ని చేయమన్నారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్, అంటే ఏరియా డెవలప్ కావాలంటే ఎక్కడైనా ఎయిర్పోర్ట్ ఉంటేనే డెవలప్ అవుతుంది. ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ సరిపోదని ఈ మూడు యాక్చువల్గా ప్రపోజ్ చేశారు. దాని మీద యాక్చువల్గా ల్యాండ్ పుల్లింగ్గా land acquisition అనుకుంటే ల్యాండ్ అక్విజిషన్లో రైతులు నష్టపోతారనేది మీ యొక్క ఎమ్మెల్యే గారు ప్రవీణ్ గారు, అట్నే అక్కడ శ్రావణ్ గారు ఇద్దరు యాక్చువల్గా సార్ land acquisition రైతులు నష్టపోతారు, ల్యాండ్ పుల్లింగ్లో తీసుకొని మేము గ్రామాల్లో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మీతో గ్రామ సభలు పెట్టడం జరిగింది. 90% యాక్సెప్ట్ చేశారు. దాని మీద యాక్చువల్గా ఈ ల్యాండ్ పుల్లింగ్ ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం మన క్యాబినెట్లో అప్రూవ్ అయింది. ఇక్కడ మీ ఏరియాలో ఏదైతే ఇక్కడ తీసుకున్న ల్యాండ్, ఈ ఏరియాలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ యాక్చువల్గా దీన్ని మార్క్ చేశాము. ముఖ్యమంత్రి గారు అయితే ఆ వర్క్ కూడా 1 ఇయర్ లోపల 6 నెలల్లో స్టార్ట్ చేస్తారా, 7 నెలలు, 8 నెలల్లో, నాకు 1 ఇయర్ లోపల ఆ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఇక్కడ స్టార్ట్ కావాలి అని యాక్చువల్గా నాకైతే వారానికి ఒక రోజు అడుగుతుంటారు. నా దగ్గరికి ఫస్ట్ మీ శాసనసభ్యులు కొంతమంది రైతులు తీసుకొని వచ్చారు. ఆ రోజు ఫస్ట్ అడిగింది ఏంటంటే రైల్వే ట్రాక్కి land acquisition పెడుతున్నారు సార్, పెట్టొద్దు, ల్యాండ్ పూలింగ్ పెట్టండి ఇస్తామంటే నేను ముఖ్యమంత్రి గారు చెప్పాను. ముఖ్యమంత్రి గారు ఇలా అడుగుతున్నారు సార్ శాసనసభ్యులు అంటే, వారు ల్యాండ్ పూలింగ్ కానీ రైతులు ఇష్టపడితే దానికే పోండి అన్నారు. దాని మీద యాక్చువల్గా ఈ యొక్క ముందు స్టెప్ వేసారు. ఈ ముందు స్టెప్ వేసేదానికి సహకరించిన రైతు సోదరులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.